నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. బొబ్బిలి నియోజకవర్గంలో నాలుగు మండలాలు తెర్లం, బాడంగి, రామభద్రపురం, బొబ్బిలి మండలాలతో కూడుకున్న బొబ్బిలి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సరే రోడ్లు మొత్తం కూడా మలుపులతో కూడుకు ఉంది. అయితే రాబోతున్న రోజుల్లో జోరు వానలు, వరదలు రాబోతూ ఉన్నాయి. చినుకు పడితే చూడాలి సిటీ రోడ్ల పరిస్థితి. ఒక్క జనవాడ పడితే చాలు మనుషులు నరకం చూస్తారు. అలాంటి వాటిలో ఈ రోడ్లన్నీ కూడా ఎక్కువగా కార్నర్ పరిస్థితి కూడా ఇక్కడ మనం ఈ దృశ్యాలు చూస్తూనే ఉన్నాం. అంటే ఈ ప్రధానమైన కూడలతో కూడుకున్న గ్రామాలలో భారీ కంటైనర్లు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అలాగే ఆటో అవని, ద్విచక్ర వాహనాలు అవని, ప్రతి గ్రామం కూడా మెయిన్ రోడ్డుకి ఏదైతే ఆనుకొని ఉందో అవన్నీ కూడా రోడ్డు పక్కన ఇల్లు కూడా ధూళి దుమ్మితో కూడుకొని చాలా అనారోగ్యాలకు కూడా గురవుతున్నాయి. ఇక్కడ దృశ్యం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వృద్ధులు కూడా కూర్చుని ఉన్నారు. అలాగే బాలురు కూడా బయటకు వస్తూ ఉన్నప్పుడు చాలా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. అలాగే ఇది ఎక్కువగా మండలంలో నుంచి ఈ ప్రధాన కూడలతో కూడుకున్న రోడ్డు. ఈ రోడ్డు ప్రక్క నుంచి చూస్తూ ఉంటే ఇక్కడ పిచ్చి మొక్కలన్నీ కూడా అనేకమైనవి కూడా చాలా రోడ్డు మీదకి వస్తూ ఇక్కడ మనకు కనిపిస్తున్న దృశ్యం. అలానే పెద్ద పెద్ద చెట్లు కూడా రోడ్ల వైపుకి వస్తూ ఉన్నప్పుడు భారీ వాహనాలకు తగిలి, అలాగే ఇప్పుడు మనం ఇంకొక చూస్తూ ఉంటే ఇక్కడ ఈ కార్నర్లో ఒక పెద్ద వీలు వెళ్తూ ఉంది. అలాగే ఇక్కడ ఫోర్ వీలర్లు వస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ వ్యవసాయం చేసుకునే గ్రామస్తులు కూడా రోడ్డు పక్కనే వస్తూ ఉన్నారు. అంటే ఏ కార్నర్ చూసినా సరే మలుపులతో కూడుకునే ఉంది. ఈ మలుపుల్లో ఖచ్చితంగా ఇక్కడ చాలా టర్నింగ్లు ఎక్కువగా ఉండడం వల్ల హార్న్లు కూడా ఇక్కడ వినియోగించుకోవాలి. అలాగే సేఫ్టీ యొక్క బోర్డులు కూడా ప్రభుత్వం అనేది ఇక్కడ నియమించాలి. ఆర్ఎంబీ వాళ్ళు ఖచ్చితంగా దీన్ని పరిశీలించకపోతే రాబోతున్న రోజుల్లో ఇప్పటికే చాలామంది కూడా గుంతల్లో పడి చాలామంది యాక్సిడెంట్లు గురవుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద వృక్షాలు కూడా రోడ్లపైకి వస్తూ ఉన్నాయి. అలాగే ఈ పిచ్చి మొక్కలు కూడా ఇక రోడ్డుపైకి రావడంతో చాలా వస్తున్న వాహనాలు ఏవి కూడా కనిపించకపోవడం, ఎక్కడ చూసినా టర్నింగ్స్తోనే కూడుకొని ఉన్నాయి. ఈ నాలుగు మండలాల్లో రోడ్ల పరిస్థితి చూస్తే ఇక్కడ భారీ వంకలతో కూడుకొని ఉంది. కాబట్టి ఈ వాహనాలన్నింటినీ మనం గమనించవలసిన పరిస్థితి ఉంది. అలాగే రోడ్డు పక్కన ఉన్న ప్రతి పిచ్చి మొక్కలు కూడా తొలగించాలి. భారీ మొక్కలు అనేవి రోడ్డుపైకి వస్తూ ఉన్నప్పుడు కంటైనర్లకు తగిలివేస్తున్నాయి. ఈ తగిలివేయడంతో అప్పుడు చాలా ట్రాఫిక్ జామ్ కూడా గురవుతుంది. వెళ్ళవలసిన గమ్యాన్ని చేరలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది ఆర్ఎంపీ వాళ్ళైతే మాత్రం చాలా సీరియస్గా తీసుకోకపోతే మనకెందుకులే వదిలేస్తే వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు, అలాగే అక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్కూల్కి వెళ్ళేవారు అందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది ఏముందులో ఇది చిన్న విషయం అని మనం అనుకుంటాం, కానీ ఇది చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే ఒక వాహనం వెళ్తూ ఉన్నప్పుడు మరో వాహనం వస్తూ ఉన్నప్పుడు అక్కడ హార్న్లు కూడా, అక్కడ డివైడర్లు కూడా ఏవి కూడా పూర్తి స్థాయిలో నిర్మించకపోవడం ఇది నిర్లక్ష్యం కాదా అధికారులకి? ఇది ఎవరో పట్టించుకోకపోవడం, దీన్ని గమనించకపోవడం ఎవరి యొక్క నిర్లక్ష్యము? ఈ నిర్లక్ష్యం వల్ల బాధిత కుటుంబాలందరూ కూడా ఎవరైతే ఉద్యోగాలకి గమ్యానికి చేరాలనుకుంటారో ఆ గమ్యానికి చేరాలన్న ఒక దిశలో వేగంగా వెళ్తూ ఉంటారు. కాబట్టి కంపల్సరీగా ఆ రోడ్డు పక్కన ఉన్న మొక్కలైతే మాత్రం ఖచ్చితంగా ఆర్ఎండ్బి వాళ్ళైతే మాత్రము దాని చర్యలు తీసుకోకపోతే ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారని MV News మీకు చెప్తా పోతుంది. అలాగే చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.